సంక్షోభంలో కూడా సంక్షేమాలను అందించింది కూటమి ప్రభుత్వం. వేమూరు నియోజకవర్గ పరిధిలోని వేమూరు మండలం పోతుమర్రు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న నక్కా ఆనందబాబు, బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాదులు పాల్గొని మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కు తీసుకువెళ్లాడన్నారు. గడిచిన 100 రోజుల కూటమి ప్రభుత్వం పాలనలో 1000 అడుగులు ముందుకు వెళ్లామని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రంగా ఉండాల్సిన స్వామివారి లడ్డును, ప్రసాదాలను అపవిత్రం చేసిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా స్వామివారి భక్తులు జగన్మోహన్ రెడ్డిని దూషిస్తున్నారన్నారు. ముందుగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం రూపొందించిన మంచి ప్రభుత్వం స్టిక్కర్లను ఆయన ఇంటింటికి పంచారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి, మండల స్థాయి అధికారులు, తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నాం. మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని వేనోళ్ళ కొనియాడుతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ప్రజల మధ్యకి వెళ్ళి ఈ 100 రోజుల కాలంలో మేము చేసిన కార్యక్రమాలు మీకు విపులంగా వివరించి చెప్తా ఉన్నాం. మీ నుంచి వస్తున్నటువంటి స్పందన అపూర్వంగా ఉంది. ఎందుకంటే 100 రోజుల క్రితం అప్పుడు 5 ఏళ్ళు ఒక ప్రభుత్వం చూశారు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక సైకో ప్రభుత్వం మీరు చూశారు. ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్ని మభ్య పెడితే మోసపోయే అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. 2014 నుంచి 19 వరకు ఆ రోజు విడిపోయిన రాష్ట్రంలో అధికారం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మీరందరూ గెలిపించారు. ఆయనకు అప్పచెప్పారు. విడిపోయిన రాష్ట్రం చంద్రబాబు గారు లాంటి అనుభవజ్ఞుడు, దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి కావాలి, ఇటువంటి వ్యక్తి గెలిస్తేనే ఈ విడిపోయిన రాష్ట్రంలో ఉన్న కష్టాల నుంచి బయటపడగలమని ఆ రోజు విజ్ఞతతో ఆలోచించి మీరందరూ అధికారం ఇచ్చారు. కానీ ఇచ్చిన అధికారం ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అంతే కంటిన్యూగా ఉన్నట్టయితే రాష్ట్రం గతి వేరుగా ఉండేది. బ్రహ్మాండమైనటువంటి విధానంలో రాష్ట్రం ముందుకు నడుస్తూ ఉండేది. ఈ పార్టీ 5 ఏళ్లకే ఆగిపోయి జగన్మోహన్ రెడ్డి పార్టీని అధికార మార్పిడి చేసేసారు ప్రజలు. ఏదో చేసేస్తాడు, ఉద్ధరించేస్తాడు. 151 సీట్లు ఇచ్చారు ఆయనకి. కనీ విని ఎరుగనటువంటి మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు 19లో.
ఒక్క దెబ్బకే సర్వనాశనం అయ్యి విలవిల్లాడిపోయింది రాష్ట్రం అంతా కూడా. నేను చెప్పేది కాదు, మీరే చెప్పారు. మళ్ళీ 24 వచ్చేసరికి ఎన్నికలు ఎప్పుడా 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 అని ఎదురు చూశారు. కొడితే మళ్ళీ దెబ్బ దిమ్మ తిరిగిపోయేటట్టు కొట్టారు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేకుండా 164 సీట్లు, 175 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వానికి మీరు అప్పచెప్పారు. ఎందుకంటే మిమ్మల్ని నేను వేరుగంటల ఈ గ్రామం అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం, గౌరవం. దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, కేవలం ఈ మూడు కమ్యూనిటీల్లో ఉన్నటువంటి గ్రామం అయినా కూడా తెలుగుదేశం పార్టీకి మీరు ఎప్పుడు అండగా ఉంటారు. ప్రత్యేకమైన గౌరవం ఉంది నాకు మీరంటే. మీకు తెలుసు, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఈ గ్రామంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఏమైనా జరిగిందా ఈ గ్రామంలో? ఏమైనా జరిగిందా? చేశాము అని ధైర్యంగా చెప్పగలిగే సత్తా మాకుంది. ఎందుకంటే చేశాం కాబట్టి, మంచి చేశాం కాబట్టి. ఆ రోజు మంచి చేశాం, ఈ రోజు మంచిగా చేస్తాం, రేపు మంచిగా చేస్తాం. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకునే ధైర్యం మాకుంది. చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాం. చేసే కార్యక్రమాలన్నీ చెప్పారు పెద్దలు. 100 రోజుల్లో 1000 అడుగులు ముందుకు పడింది ప్రభుత్వం. మళ్ళీ కష్టాలే. నేను ఇందాక చెప్పినట్టు 2014లో అధికారంలోకి వచ్చేటప్పటికి విడిపోయిన రాష్ట్రంలో ఎన్ని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, కనీసం ముఖ్యమంత్రి కూర్చోడానికి కుర్చీ కూడా లేనటువంటి పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. ఈ రోజు 5 సంవత్సరాలు మళ్ళీ 14 నుంచి 19 దాకా అనేక కష్టాలు పడి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి నూతన రాష్ట్రంలో రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళాడు.
అది గౌరవ ముఖ్యమంత్రి గారి అభీష్టం మేరకు మరి ఇది అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన